ఏవైనా భయాలు పోవాలంటే హనుమంతుడిని పూజించాలి అంటారు. చిత్తూరు జిల్లాలో కొలువైన అరగొండ వీరాంజనేయ స్వామి ఆలయంలో మాత్రం ఆంజనేయుడు అనారోగ్యాలను నయం చేసే ధన్వంతరిగా పూజలు అందుకుంటున్నాడు. ఈయనని పూజిస్తే అనారోగ్యాలను నయం చేయటమే కాదు, ఏ పని మొదలుపెట్టినా విజయం చేకూరుతుందని అభయమిచ్చాడు. ఇక్కడున్న తీర్థంలో ఔషధ గుణాలున్నాయి. ఆ నీటిని తాగితే అనారోగ్యాలు నయమవుతాయి అంటారు. అందుకే ఆ ఆలయాన్ని సంజీవిని రాయ క్షేత్రం అని కూడా పిలుస్తారు. పౌర్ణమి రోజుల్లో విశేషంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. దానికోసం దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. లంకలో ఉన్న సీతమ్మను విడిపించేందుకు శ్రీరామచంద్రుడు వానర సైన్యంతో కలిసి రావణుడి పైన యుద్ధం ప్రకటిస్తాడు. ఆ సమయంలో రావణుడు కుమారుడైన ఇంద్రజిత్తు వల్ల లక్ష్మణుడు మూర్ఛపోతాడు. అతన్ని పరీక్షించిన సుషేనుడు హిమాలయ పర్వతాలకు ఆవల ఉన్న సంజీవిని మూలికను తీసుకువస్తే లక్ష్మణుడు లేస్తాడని చెప్తాడు. అలా రామాజ్ఞతో హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి సంజీవిని పర్వతం చేరుకుంటాడు. ఎన్నో రకాల వనమూలికలతో ఉన్న పర్వతం పైన సంజీవిని మూలికను గుర్తించలేక ఏకంగా ఆ పర్వతాన్ని పెకలించి వాయువేగంతో లంకకు చేరుకుంటాడు. ఆ క్రమంలో సంజీవిని కొండలోని సగభాగం విరిగి ఒక చోట పడిపోయిందట. అలా పడిపోయిన ప్రదేశమే ఇప్పటి అరగొండ. ఈ పర్వతంలో ఉన్న సంజీవకరణి, విశల్యకరణి, సంధాన వంటి వనమూలికలు భూమిలో నిక్షిప్తమయ్యాయంటారు. ఇక్కడ సంజీవరాయి తీర్థం ఏర్పడిందని కూడా చెప్తారు. ఉత్తర దిక్కుకు కుబేరుడు అధిపతి. అందుకే స్వామిని ఉత్తర దిక్కున ప్రతిష్ఠించి కొలిస్తే సకల ఐశ్వర్యాలు విజయాలు కలుగుతాయంటారు. సప్త ఋషుల్లో ఒకరైన కశ్యప మహర్షి స్వామి విగ్రహాన్ని సంజీవిని రాయి తీర్థం పక్కన ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించారు. ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకునే భక్తులు ముందుగా ఇక్కడ స్వామిని దర్శించుకుంటారు. ఈ ఆలయం చోళరాజుల కాలం నుంచి ఉంది. అప్పట్లో చిన్న గోపురం మాత్రమే ఉండేది. రెండు వేల నాలుగులో దీన్ని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేసిందని చెప్తారు. ఇక్కడ పుష్కరిణి గోడల నిర్మాణం, భక్తులకు సకల సదుపాయాలు కల్పించారు. పౌర్ణమి రోజున చంద్రకిరణాల ప్రభావం ఇక్కడ తీర్థంలో పడి ఆ నీటి మహిమ మరింత పెరుగుతుందని, అప్పుడు ఆ నీటిని త్రాగి స్వామివారిని దర్శించుకుంటే ఆరోగ్యం సొంతం అవుతుందని భక్తులు నమ్ముతారు. పౌర్ణమి నాడు స్వామికి సుదర్శన హోమం, సాయంత్రం ప్రాకారోత్సవం, ఆకుపూజ, వడమాల సేవతో పాటు ప్రత్యేకంగా అభిషేకాలు కూడా నిర్వహిస్తారు. ఇక్కడ స్వామితో పాటు ఇతర ఉపాలయాల్లో వరసిద్ధి వినాయకుడు, శివుడు, అయ్యప్పలను కూడా దర్శించుకోవచ్చు. చిత్తూరు చేరుకుని అక్కడి నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరాన అర్ధగిరికి వెళ్ళవచ్చు. తిరుపతి నుంచి దాదాపుగా ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది.